ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
ఏపీలో ఏంటి పరిస్థితి? ఏపీలో ఎట్లా ఉంది real estate ప్రభావము, real estate రంగము?
ఇంకా పికప్ అవ్వాల్సిన అవసరం ఉందండి. బాగానే చేస్తున్నారు కానీ అనుకున్నంత పికప్ లేదు. ఎందుకంటే జో దిక్తా హై ఓ బిక్తా హై
పిఠాపురంలో ఎట్లా ఉంది పరిస్థితులు?
అని మీడియా వంద చెప్తారండి, అవన్నీ ఫ్యాక్ట్ కాదు కదా.
మ్మ్. భూముల ధరలకు రెక్కలు వచ్చాయని చెప్పి ఎకరం యాభై కోట్లు వంద కోట్లు పలుకుతున్న పరిస్థితి అని చెప్తున్నారు.
నార్మల్గా ఇప్పుడు గతంలో ఎప్పుడైనా బ్యాంకులు అడ్వర్టైజ్మెంట్ చేశాయి, national banks twenty thirty years back ఇప్పుడు అడ్వర్టైజ్ చేయాలి. ఇప్పుడు బ్యాంకులు కూడా అడ్వర్టైజ్ చేస్తున్నాయి. ఎవరి స్టేట్ మార్కెటింగ్ ఎవరి సిటీ మార్కెటింగ్ వాళ్ళు చేసుకుంటున్నారు. తెలంగాణ తెలంగాణ డిఫరెంట్ ఉంది, ఆంధ్ర డిఫరెంట్. real estate ఎప్పటికైనా బాగానే ఉంటుంది ఇన్వెస్ట్ చేసుకుంటే.
మ్మ్.
కాకపోతే లీగల్గా టైటిల్ క్లియర్ ఉండాలి, పర్మిషన్స్ ఉండాలి, అప్రూవల్స్ ఉండాలి, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఉండకూడదు, ఇవి చూడాలి.
చంద్రబాబు సీఎం అయిన తర్వాత అక్కడ కంపెనీలు వెళ్తున్నాయా ఏపీలో?
స్టార్ట్ అవుతుంది, ఆయనకి రావాల్సిన అవసరం ఉంది. డిస్కషన్ జరుగుతున్నాయి, మీటింగ్స్ అవుతున్నాయి, ఫారెన్ టూర్స్ అవుతున్నాయి. బట్ డెఫినెట్గా ఏదో ఒకటి తెస్తారు. ఎంత టైంలో తెస్తారంటే చెప్పలేము. ఎంత అమౌంట్ కావాలి, పది లక్షల కోట్లు అప్పుల్లో ఉన్నాం మనం. అక్కడ నుండి బయటపడాలంటే రెవెన్యూ జనరేట్ చేసుకోవాలి, చూడాలి.
అమరావతి శాశ్వత రాజధాని అయితే ఇప్పుడే తాత్కాలికంగా ఉంది, భవనాలకు కూడా కొబ్బరికాయలు పడలేదు శాశ్వతంగా. ఒకవేళ శాశ్వతమైన రాజధాని అయితే ఎట్లా ఉండే అవకాశం ఉంది రాజధాని?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అనుభవం చాలా ఉంది. హైదరాబాద్ని ఎలా డెవలప్ చేస్తారు, ఏపీని ఎలా డెవలప్ చేస్తారో మనకు తెలుసు. అప్పుడు డబ్బు ఉంది బాగా. ఇప్పుడు joint capital, Hyderabad joint capital తీస్తారు జూన్ రెండు రెండు వేల ఇరవై నాలుగులో.
తీసేశారు, టెన్ ఇయర్స్ అయిపోయింది.
సో ఇన్కమ్ లేదు, టెన్ ఇయర్స్ అయిపోయింది కాబట్టి ఆ సబ్స్టిట్యూషన్ చేయాలి. వాళ్ళు ఎలా చేస్తారనేది ప్లానింగ్ అవుతుంది. ఇప్పుడు ఎప్పటికి అవుతుంది, ఎలా అవుతుందో మనకు తెలియదు.
ఓకే,
ఇప్పుడైతే real estate ఫుల్ స్వింగ్లో అయితే లేదు, బట్ అవుతుంది, అయ్యే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. టైం పడుతుంది, five to ten years wait చేయాలి.
అంటే హైదరా తెల హైదరాబాద్లో హైడ్రా వల్ల ఇక్కడున్న కంపెనీలు ఏపీకి తరలిపోతాయి అనే వాదన ఉంది. నిజంగా అట్లా జరుగుతుందా?
అది ఇప్పుడు హైడ్రా ఎంత పర్సంటేజ్ ఉందండి? మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కాదు కదా.
మ్మ్.
బిల్డింగ్స్ ఏవైతే మనకు కనిపిస్తున్నాయో హండ్రెడ్ పర్సెంట్ కాదు కదా, ఇల్లీగల్ కాదు కదా. కొంత టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ ఉంటుంది, ఆ మేరకి ఉంటుంది, కవర్ అవుతుంది.